మిత్రులారా, జై భీములు.
జై భీమ్.
ఇటీవల విడుదలైనటువంటి కోర్టు సినిమా గురించి మీతో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇదివరకే సబ్రే సబ్స్క్రైబ్ చేసినటువంటి మిత్రులు లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మన వీడియోలని ఆదరించండి. అయితే కోర్టు మూవీలో రాజ్యాంగం పైన, చట్టాలపైన చాలా సందేశాత్మకంగా వివరించడం జరిగింది. అయితే యువత ముఖ్యంగా మరి చదువుకోవాల్సిన వయసులో చదువుకోకుండా, మరి తల్లిదండ్రుల ఆదరణ లేకపోవడం వల్ల కానీ, తమ యొక్క స్నేహితుల మరి సహవాసం వల్ల కానీ ఎక్కువగా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. ఏదో ఆకతాయిగా చేసినటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా ఈ సినిమాలోని ఆ యువకుని జీవితమే నాశనం అయ్యేటటువంటి పరిస్థితి నెలకొంది. ఆ యొక్క అమ్మాయి యొక్క తండ్రి ఉన్నత వర్గం వాడు కాబట్టి లో క్లాస్ అబ్బాయిని తన అమ్మాయి ప్రేమించిందని చెప్పేసి దాన్ని ఎలాగైనా ఒక ప్రెస్టేజ్ తోటి, ఈ మధ్య మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, పరువు హత్యలు అని చెప్పేసి కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో చాలా జరుగుతూ ఉన్నాయి. సేమ్ అదే విధంగా ఈ సినిమాలో అమ్మాయి తండ్రి కూడా అబ్బాయిని మరి బయటికి రాకుండా చేద్దామని పోక్సో చట్టాన్ని మరి తీసుకొని చాలా కఠినాతి కఠినంగా మరి తనని బయటికి రాకుండా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ పోలీస్ అధికారులనైతేనేంది, లాయర్లనైతేనేంది, సాక్షులనైతే అయితేనేంది పైసలతో కొనుక్కొని అబ్బాయిని చాలా కఠినంగా శిక్షించే విధంగా మరి ఆలోచన చేయడం జరిగింది. దానికి మరి సత్యమేవ జయతే అన్నట్టు ఒక అడ్వకేట్ మరి ఈ యొక్క కేసుని డీల్ చేసి చాకచక్యంగా, అంటే చూసిందంతా నిజం కాదు, అందులో ఎంత సత్యం ఉన్నది, ఎంత అబద్ధం ఉన్నదని తెలియజేసే ప్రయత్నం చేశారు. లాస్ట్కి విజయాన్ని సాధించి చూపించారు. సరే, ఏది ఏమైనా మరి సమాజం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చట్టాలపైన ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. ఏదో లా అండ్ ఆర్డర్ అంటే పోలీసులు, లాయర్లే చూసుకుంటారనేది కాకుండా వీటిపైన యువకులు, టీనేజ్ పిల్లలు, మేధావులు, పెద్దలు అందరూ కూడా ఈ చట్టాలని పూర్తిగా అవగతం చేసుకొని అందరికీ తెలిసేలాగా మరి యువతను కూడా పెంచినట్లయితే వాళ్ళు చెడు మార్గంలో వెళ్ళకుండా మంచి మార్గంలో వెళ్తారని చెప్పేసి ఈ సినిమాలో చూపించడం జరిగింది. మంచి సంజే సందేశాత్మకమైనటువంటి చిత్రం తీసినటువంటి దర్శక నిర్మాతలకు, ఆ చిత్రంలో మరి యాక్టింగ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తా ఉన్నా.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.